నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఈ నెల జూన్ 4వ తేదీ వెన్నుపోటు ర్యాలీ కార్యక్రమాన్ని ఉద్దేశించి సమావేశం ఆదివారం జరిగింది. భవానీపురం శివాలయం సెంటర్ విద్యాధర్ రావు గారి ఆధ్వర్యంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు అధ్యక్షులుగా జరిగింది.
జై జగన్,
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జగన్, జై జగన్, జోహార్.
కార్యక్రమాలకి నిరసనగా మరి ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో వెన్నుపోటు దినం, దాన్ని మనందరం కూడా విజయవంతం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినం అని చెప్పి పిలిపిస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రజా నినాదంగా దాన్ని తీసుకున్నారు అనటంలో.
వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో రేపు 4వ తారీఖు నాడు జరగబోవు ప్రజా వ్యతిరేక వెన్నుపోటు పరిపాలనకు వ్యతిరేకంగా ఎవరైతే
జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. యావత్ వైఎస్ఆర్ కుటుంబానికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, మేయర్ గారికి, వేదిక అలంకరించినటువంటి అతిథితర మహారథులందరికీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కుటుంబం తరఫున ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా ఈ వెన్నుపోటు దినం అనేది మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు క్షమించాలి, ఎందుకంటే ఆయన పాలన మాత్రమే మనకి ఈ రోజుకి కూడా గుర్తుంటోంది. ప్రజలందరూ కూడా పాలించేటటువంటి కల్పవల్లైనటువంటి గోమాత లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసుకుని తన్నే దున్నపోతును తెచ్చుకున్నామని ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల భావన.
మీరు ఉన్నారు వెనకాల, మీరు ఉన్నారు వెనకాల, పట్టుకుంటారు.
నిజంగా అందరు ముఖ్యమంత్రులు కూడా వాళ్ళ పీరియడ్లో 5 సంవత్సరాలు పరిపాలిస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారు 3 ఏళ్లలోనే చాలా గొప్ప పరిపాలన చూపించారు.
అది గబాలను వచ్చా లేకపోతే లోన్ ఇది ఉంది క్యాండర్, చిన్నది, చిన్న సైజ్ క్యాండర్. షివరింగ్ ఉందబ్బా, షివరింగ్ ఉంది.
ఎందుకంటే 2 ఏళ్ళు కరోనాతో పోయింది.
మామూలుగా ఆరోగ్యం బాగుంటలా.
ఆ 2 సంవత్సరాలు ప్రజల ఆరోగ్యమే పరమావధిగా పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకా ఫోన్ లేదు, కాకరకాయ ఎత్తట్లేదు ఫోన్.
ఆయనకి మాత్రమే ఇచ్చినటువంటి హామీల మీద నిబద్ధత, నిజాయితీ, ప్రజలకు జవాబుదారీతనం, అసలు ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలి అని చూపించగలిగినటువంటి వ్యక్తి.
అవును అవును అవును.
అట్లాగే అట్ the same time రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్ని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు దిగిపోతూ 100 కోట్లు మాత్రమే ఖజానాలో పెట్టి దిగిపోతే నేను చెయ్యలేను, నాకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే భయమేస్తోంది అనే వేల మాటలు, పిరికి మాటలు మాట్లాడకుండా నిజమైన నాయకుడిగా ఆంధ్ర రాష్ట్రాన్ని, పార్టీని వంటి చేత్తో నడిపించి ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అని చెప్పి ఒక బ్రాండ్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి మన
చేస్తున్నటువంటి సందర్భంగా మా నాయకుడు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మాజీ మంత్రివర్యులు పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మా వెల్లంపల్లి సీనన్న సారథ్యంలో రేపు జరుగుతున్నటువంటి వెన్నుపోటు కార్యక్రమం నిరసన దినంగా 4వ తారీఖున ప్రజలందరూ కూడా ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన కానీ అలాగే అభివృద్ధి కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున గమనిస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నారు. వారందరూ కూడా ఎన్నో రకాలుగా చెప్పుకోలేనటువంటి బాధలు, ఒక పక్కేమో ఫీజు రియంబర్స్మెంట్ లేక విద్యార్థుల బాధలు, ఒక పక్కేమో రైతన్నల బాధలు, ఒక పక్కేమో మహిళలకు ఇస్తానన్నటువంటి పథకం కూడా నీరు కార్చినటువంటి సందర్భాలు. ఇలా చూస్తే సూపర్ 6 దేవుడెరుగు ఈ కూటమి ప్రభుత్వం డెక్అవుట్ అయిందని కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అదేవిధంగా ఈ రోజున సంవత్సర కాలం అయినా కూడా మొన్న జరిగినటువంటి మహానాడులో చూసాం. ఆ మహానాడులో దొంగ హామీలు, అలిమి కాని హామీలు ఇచ్చినటువంటి నేతలకేమో పొగడతలు, అన్ని హామీలు నిర్వర్తించినటువంటి నాయకులకి తిట్లు. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీరు ఏం చేశారు, నాడు ప్రభుత్వంలో ఏం చేశారు అనేది కూడా మొత్తం కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ రోజున జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో ఒకటే ఒకటి, దోచుకో దాచుకో, దాచుకున్నది పంచుకో. ఈ రోజున ఎవరికి కూడా ఏ సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి లేదు, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నటువంటి సందర్భం లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మాట్లాడినటువంటి వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారందరినీ కూడా ఏం నాయనా పథకాలు ఇవ్వవా, నువ్వు చెప్పిన హామీలు నిర్వర్తించవా అని చెప్పని అడుగుతుంటే ఏ ఒక్కరు కూడా మాట్లాడిన వారి మీద కేసులు పెట్టి ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో కూడా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఈ రోజున జరుగుతున్నటువంటి రాష్ట్రంలో పాలన రెడ్ బుక్ పాలన తప్ప అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ పాలన ఎక్కడా కూడా జరుగుతున్నటువంటి సందర్భం లేదు. అదేవిధంగా ఇక్కడ నుంచి మీరు ఇచ్చినటువంటి హామీ తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అమలు చేసే వరకు కూడా మీ కూటమి ప్రభుత్వానికి చుక్కలు చూపించడం కూడా మొదలవుతుందని చెప్పి కూడా చెప్తున్నాం. అదేవిధంగా రేపు జరుగుతున్నటువంటి 4వ తారీఖున నిరసన కార్యక్రమాన్ని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ప్రజలందరూ కూడా వస్తూ, సంక్షేమం తీసుకున్నటువంటి వారందరూ కూడా వస్తూ, అలాగే కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ, సానుభూతి పరులు కానీ ప్రతి ఒక్కరు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ నిరసన కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని 4వ తారీఖున జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మన సీనన్న ఆధ్వర్యంలో మరొక్కసారి జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత ఉందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
అమలు చేసిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఏకైక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతారు. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో అమ్మఒడి ఇవ్వాలి, అమ్మఒడి ఇవ్వలేదు. రైతు భరోసా ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వలేదు. చేయూత ఇవ్వాలి, చేయూత ఇవ్వలేదు. ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చిన పరిస్థితి లేదు. ఆరోగ్యశ్రీని క్లోజ్ చేశారు. పిల్లలకి కనీసం సరైన భోజనం పెట్టే పరిస్థితి లేదు. ప్రతి ఒక్క పథకాన్ని ఆపేసి మేమేదో బాగా చేసేస్తున్నామని చెప్పి వాళ్ళకున్న మీడియా ద్వారా చెప్పుకోవడం తప్ప 1,50,000 కోట్లు అప్పు చేసి ఈ సంవత్సరానికి ఏ ఒక్క పథకం కూడా ఇవ్వకుండా 1,50,000 కోట్లు అప్పు చేసిన గనుడు చంద్రబాబు నాయుడు అని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం. అందుకనే రేపు 4వ తారీఖు నాడు ఎవరైతే సంక్షేమ లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరినీ కలుపుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ హామీలు అమలు చేయాలని చెప్పి ఒత్తిడి చేసే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పశ్చిమ నియోజకవర్గం నుంచి వేలాది మందిలో ర్యాలీ చేసి ఆ యొక్క మెమోరాండం ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వచ్చే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేస్తుందని చెప్పి అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నారు. ఎందుకంటే చెప్పడానికి మాత్రం నీకు 15,000 అని, నీకు 18,000 అని చెప్పని, మీకు 20,000 అని చెప్పని ఎన్నికల ముందు తప్పుడు వాగ్దానాలతో ఎన్నో వాగ్దానాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటిస్తే నేను రెండు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు రెండు ఇస్తే నేను మూడు ఇస్తానని చెప్పని ప్రజలను నమ్మబలికి ఈ ప్రజల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వానికి పతనం ప్రారంభమైందని చెప్పని మీ అందరూ కూడా తెలియపరుచుకుంటున్నాను. కరెంటు బిల్లులు బాదుడే బాదుడు, పెట్రోల్ ఛార్జీలు బాదుడే బాదుడు, డీజిల్ ఛార్జీలు బాదుడే బాదుడు, నిత్యావసర వస్తువులు బాదుడే బాదుడు. ఇదివరకు ఈ బాదుడే బాదుడు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, లోకేష్ గారు మంత్రి అయ్యారు. కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు మాత్రం ఈరోజు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. వ్యాపారస్తుల మీద దాడులు కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుంది. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పని వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, ప్రశ్నించే ప్రతి గొంతును నొక్కే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కుటిల ప్రయత్నాలు చేస్తుంది. కొన్ని వేల మందిని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను జైల్లో వేసి సులగానందం పొందుతుంది తప్ప రానున్న రోజుల్లో ఇంతకింత మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పని నేను ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఈ కార్యక్రమం రేపు 4వ తారీఖు జరిగే కార్యక్రమం ఏదైతే 9 గంటలకి 40 డివిజన్లో మన బ్యాంక్ సెంటర్ నుంచి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి ప్రారంభించుకొని అటు నుంచి ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డుగా ఎంఆర్ఓ ఆఫీస్కి ర్యాలీ చేయడం నిర్ణయించిందని చెప్పని పార్టీ నిర్ణయించిందని చెప్పని ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అదేవిధంగా సంక్షేమకారులు, ప్రజానికం అందరూ కూడా ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేసి ఈ ర్యాలీని విజయవంతం చేస్తాం, మెమోరాండం సమర్పిస్తాం. తప్పకుండా కూటమి ప్రభుత్వానికి మేము వాళ్ళ మెడలు వచ్చి ఈ సంక్షేమ పథకాలు అమలు చేసే వరకు పోరాటం చేస్తామని చెప్పని మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తాను.